Praise the lord. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు: దేవుడు నరుల శక్తికి మించినవాడు. విశ్వాసిగా ఉన్న నీవు దేవునికి విధేయత చూపిస్తున్నావా? ఒకవేళ నీకు ఏ విషయంలోనైనా అనుకున్నది జరగలేదని దేవునికి విరోధంగా పోరాడుతున్నావా? నీ శక్తి దేవుని శక్తి కంటే మించినదని నీవు అనుకుంటున్నావా? దేవుని శక్తి లోకంలో ఉన్న నరులందరి శక్తి అంతటికంటే మించినది. ఆయన నీ పక్షంగా ఉంటే నీకు విరోధముగా ఎంతమంది నిలబడినా నిన్ను జయించలేరు. అలాంటి గొప్ప దేవునికి విరోధముగా నిలబడి ఆయనతో పోరాడి నువ్వు సాధించగలిగినది కేవలం పరాజయం మాత్రమే. కనుక నీ భక్తి జీవితం దేవుడిని మెప్పించేదిగా ఉండాలి. దేవునికి ఇష్టానుసారముగా ప్రీతికరముగా నీ జీవితాన్ని నీవు కొనసాగించాలి. దేవుడు నీ పక్షంగా ఉండే ప్రవర్తన, భక్తి నీవు కలిగి ఉండడం నీకు అవసరం. మరి ఈ రోజు నీ భక్తి జీవితం ఎలా ఉంది? ఈ లోకంలో నీకు ఎన్ని సమస్యలు ఉన్నా, పోరాటాలు ఉన్నా కూడా నీవు దేవుని సహాయాన్ని కోరగలిగితే ఆయన నీ పక్షంగా ఉండి అన్ని సమస్యలపై నీకు విజయం దయచేస్తాడు. కనుక సమస్యలు ప్రభును తప్పు పట్టడం మానివేసి ప్రభుకు విధేయత చూపించు.